మేడ్చల్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సోమవారం ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. నలభై ఐదు వెయ్యి రూపాయలు లంచం తీసుకుంటూ జిల్లా industries centre assistant director K Venkata Narsireddy పట్టుబడ్డాడు. కూకట్పల్లి ప్రాంతానికి చెందిన కేతావత్ రమేష్ తన టిప్పర్ వాహనానికి ఎస్సీ ఎస్టీ కోటా కింద గవర్నమెంట్ స్కీమ్ వర్తింపు చేయాలని అధికారులను కోరాడు. దీనికోసం వారు లంచం డిమాండ్ చేశారు. దీంతో రమేష్ ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. ఈ రోజు రెడ్ హ్యాండెడ్ గా లంచం తీసుకుంటుండగా జిల్లా industries centre assistant director K Venkata నర్సిరెడ్డిని అవినీతి నిరోధక శాఖ అధికారులు పట్టుకున్నారు.
ఆయన ఫోటో వచ్చిందమ్మా? లేదా ఫోటో లేదా?
నమస్తే అండి, నా పేరు ఆనంద్, డిఎస్పి రంగారెడ్డి రేంజ్ ఏసీబీ. ఓకే, రమేష్ గారు అని చెప్పేసి ఒకతను ఇక్కడ కూకట్పల్లి ఏరియాలో ఉంటారు. ఆయన ఒక టిప్పర్ వెహికల్ కొన్నారు, దాదాపు ఒక యాభై మూడు లక్షల రూపాయలు అవుతుంది. అయితే ఆయన ఇప్పుడు మనకు ఒక టీ ప్రైడ్ అనే ఒక స్కీమ్ ఉంది తెలంగాణది. సో ఈ దళితుల కోసము ఎవరైతే ఈ సర్వీస్ ఓరియంటెడ్ కానీ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ ఎవరికైతే ఉంటాయో అట్లాంటి వాళ్ళు దాంట్లో అప్లై చేసుకుంటే వాళ్ళకి సబ్సిడీ కింద కొంత పర్సంటేజ్ ఆఫ్ అమౌంట్ గవర్నమెంట్ నుంచి ఇవ్వబడుతుంది. సో అందులో భాగంగా ఆయన ఫిఫ్టీ త్రీ ల్యాక్స్ పెట్టి ఆ టిప్పర్ వెహికల్ కొన్న తర్వాత అది అప్లై చేసుకున్నారు టీ ప్రైడ్, తెలంగాణ ప్రైడ్ స్కీమ్ కింద. సో అది అప్లై చేసుకున్నప్పుడు ఆయనకి దాదాపు ఒక ట్వంటీ త్రీ ల్యాక్స్ చిల్లర ఆయనకి సబ్సిడీ కింద వస్తుందన్నమాట. దానికోసం అతను అప్లై చేసుకుని అప్లై చేసుకున్న తర్వాత ఈ యొక్క డిస్ట్రిక్ట్ ఇండస్ట్రీస్ సెంటర్లో అసిస్టెంట్ డైరెక్టర్ మన కె వెంకట నర్సిరెడ్డి గారు అని చెప్పేసి ఉన్నారు. ఈయనకి ఏంటంటే ఇన్స్పెక్షన్ చేయడానికి అని చెప్పేసి పైనుంచి ఉత్తర్వులు ఇచ్చారు ఆయన అప్లై చేసుకోవడానికి. సో ఆయన వచ్చి ఇన్స్పెక్ట్ చేయాలి వెహికల్ ని. ఇన్స్పెక్ట్ చేసిన తర్వాత ఈయన అప్లికేషన్ ని ప్రాసెస్ చేసి అప్లోడ్ చేస్తే అది ముందు ప్రాసెస్ అయిన తర్వాత ఇది శాంక్షన్ అవుతుంది. శాంక్షన్ అవుతే అతనికి దళిత బంధు ఆ స్కీమ్ కింద, టీ ప్రైడ్ స్కీమ్ కింద ఏవైతే డబ్బులు రావాల్సి ఉంటుందో ఆ డబ్బులు వస్తాయి అన్నమాట. సో ఆ ప్రాసెస్ లో భాగంగా అతను ఇతన్ని కలిసి సార్ ఇట్లా ఆల్రెడీ అప్లై చేసుకున్నాను, ఇప్పుడు మీ యొక్క లాగిన్ లో అసైన్ చేయబడ్డది ఇది, సో మీరు కొంచెం దయచేసి ఇన్స్పెక్ట్ చేయండి వెహికల్ అంటే అది చేసి ఇన్స్పెక్షన్ చేసి ఆ ప్రాసెస్ చేయడానికి నలభై ఐదు వేల రూపాయలు డిమాండ్ చేస్తాడు. సో ఈ forty five thousand rupees demand చేసినందుకు అతనికి ఈ యొక్క లంచం ఇవ్వడం ఇష్టం లేదు. సో కాబట్టి మమ్మల్ని అప్రోచ్ చేయడం జరిగింది. అతను అప్రోచ్ చేసిన తర్వాత మేము అతని యొక్క కంప్లైంట్ ని నమోదు చేసుకుని కేసు రిజిస్టర్ చేసి ఈ రోజు ఫార్టీ ఫైవ్ థౌసండ్ అతను తీసుకుంటున్నట్టుగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడం జరిగిందండి.
ఎక్కడ వస్తున్నాం?
ఇప్పుడు జీడిమెట్లలో ఒకటి ఇండస్ట్రీస్ అసోసియేషన్ సెంటర్ ఒకటి ఉందండి. దాంట్లో అతను వేరే ఇన్స్పెక్షన్ లో భాగంగా అక్కడ దగ్గరలో వెళ్ళి ఇన్స్పెక్ట్ చేసి అక్కడికి వచ్చాడు. అక్కడికి రమ్మని చెప్పేసి కంప్లైంట్ రమ్మంటే కంప్లైంట్ అక్కడికి వెళ్ళి ఇవ్వడం జరిగింది. డబ్బులు ఇచ్చిన తర్వాత అతను అక్కడ డబ్బులు యాక్సెప్ట్ చేసి డైరీలో పెట్టమని చెప్పి రెడ్ హ్యాండెడ్ దొరికారు. ఆ విధంగా
సార్, అమౌంట్ ఎంతమందికి అని అనుకున్నారు సార్?
అతను తీసుకుంది మాత్రం ఫార్టీ ఫైవ్ థౌసండ్ అండి. ఇంకా మిగతాది మేము ఎంక్వైరీ చేస్తున్నాము. అతనికి ఒకరికి ఇందులో సంబంధం ఉందా, ఇంకా వేరే వాళ్ళకి ఎవరికైనా సంబంధం ఉందా అన్న విధంగా కూడా మేము విచారణ చేపడుతున్నామండి.
ఇది టిప్పర్ కొనుగోలు ఎప్పుడు జరిగింది సార్?
టిప్పర్ కొనుగోలు అయిన తర్వాత, రిజిస్ట్రేషన్ అంత ప్రాసెస్ అయిన తర్వాతనే ఇది అప్లై చేయాలన్నమాట దానిలో రూల్. సో ఇది ఆల్రెడీ రీసెంట్ గానే పర్చేస్ చేసినారు వాళ్ళు. పర్చేస్ చేసి రిజిస్ట్రేషన్ అంతా చేసుకున్నారు. ఆ రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అవన్నీ కూడా ఎన్క్లోజ్ చేస్తూ వీళ్ళు అప్లై చేస్తారు.
సార్, డిమాండ్ చేసిన టోటల్ ఫార్టీ ఫైవ్ అయినా ఇంకా?
యాక్చువల్గా యాభై వేలు అడిగాడు, రిక్వెస్ట్ చేస్తే ఫార్టీ ఫైవ్ థౌసండ్ కి రెడ్యూస్ చేసిండు amount.
Bhavana News Channel, please like, share, subscribe.